6 సంవత్సరాల నుంచి నేను పార్టీ కష్టపడ్డాను. నాకు అయ్యా ఆడ 20 సంవత్సరాల నుంచి కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు తెలుగుదేశంలో, ఏమి న్యాయం జరగలా. చూసుకో వెళ్ళి లిస్టు ఏందో అసలు చెప్తా ఉన్నావు. ఒక ఆర్యవైశ్యులు ముగ్గురు పోయారు, వాళ్ళంతా కూడా ఏదో అసలు ఒంగోలు వయసులంతా పోతుంది. మీరు ముగ్గురు పోతే 200 మంది ఇక్కడ చేరారయ్యా, మాకేం ఇబ్బంది లేదు. ఒక నాయకుడు చెబుతాడు అసలు దామచర్ల జనార్దన్ అసలు ఏమి చేశాడు అని, అసలు ఏమి చేశాడో మాకు తెలియదు. అదేమంటే చెన్నకేశవ స్వామి గుడి చైర్మన్ ఇచ్చారంట. అబ్బా ఏం చెప్పావు నాయన. లేదా సూపర్ బజార్ చైర్మన్ ఒకటి ఇచ్చారంట. ఆ సూపర్ బజార్ చైర్మన్ ఇచ్చింది దామచర్ల జనార్దనం వేరే వ్యక్తి అందరికీ తెలుసు. చెన్నకేశవ స్వామి కూడా ఒక్కటి ఇచ్చి దానికి ఓ ఏమో ప్రెస్ మీట్లు. ఇంకా వాసన గురించి చెప్తాం పోతే ఒంగోలు ఆర్యవైశ్యులకి వారు మీ అందరికీ తెలుసు, ఆరామ క్షేత్రం ఇవ్వటం జరిగింది, గోశాల సమస్య తీర్చడం జరిగింది, కొనిజేటి రోసయ్య గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రుడు పొట్టి శ్రీరాములు విగ్రహానికి 52 సంవత్సరాల నుంచి రెండోది లేదని అడిగితే పొట్టి శ్రీరాములు విగ్రహం కూడా ఒంగోలు ఏర్పాటు చేయటం జరిగింది. కాంప్లెక్స్లో ఆర్యవైశ్యుడి షాప్ మొన్నగా కాలిపోతే 10 లక్షల రూపాయల డబ్బులు ఇవ్వటం జరిగింది. ఇంకొకటి ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈ తెలుగుదేశంలో ఈ కొత్తగా చేరిన వాళ్ళకి కానీ పాత వాళ్ళకి కానీ నిన్న వాసన్న వైశ్యభవన్లో ఒక మంచి విషయం చెప్పడం జరిగింది. ఆర్య వైశ్యులకి ప్రతిరోజు కూడా 10 మందికి VIP break దర్శనం ప్రతిరోజు పెడతా అని వారు వాగ్దానం చేయడం జరిగింది. మీకు దమ్ముందా మీ జాగ్రత్తకి? మీరు చెప్పగలరా? ఏమీ చేయరు, ఏమీ చేత కాదు. ఒక అన్యాయంగా మాట్లాడటం, వాసన గురించి ఏదో మాట్లాడటం, అచ్చా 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 ఎంత నీచంగా దిగజారి మాట్లాడుతున్నారు మీరందరూ. ఇంకొక మేధావి మాట్లాడుతున్నాడు, వైశ్య కార్పొరేషను రెండు, నేను మీసం మేనేజ్ చెప్తున్నా, ఈ రాష్ట్రంలో రెండోసారి ఎంతోమంది ట్రై చేశారు వైశ్య కార్పొరేషన్ కోసం. వాసన్న దమ్మున నాయకుడు కాబట్టి వైశ్య కార్పొరేషన్ రెండోసారి కూడా మా కుప్పం ప్రసాద్కే కావాలని తీసుకొచ్చాడు. మీ దామచర్ల జనార్దనం ఒక పదం ఇప్పి మనం, ఏమి ఇప్పి మీ దమ్ముంటే ఇప్పి మనం, అది ఒక వాసనకే చేతవు. మీ దామచర్ల జనార్దనం ఏమీ చేయలేడు, ఏమీ చేసింది లేదు. అరే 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 ఉత్త పుణ్యానికి 24 గంటలు వాసన మీద పడిపోవటమేనా? ఏమన్నా వయసులకి ఏమైనా చేపించండి మేలు, చేతనైతే చేయించండి, ఏమీ చేత కాదు. మీ అందరికీ తెలుసు, లోకల్లో చాలామంది ఆర్యవైశ్యులు బాధపడుతూ ఉన్నారు. దామచర్ల జనార్దనం ఎంతమంది ఆర్యవైశ్యులకి డబ్బులు తీసుకొని ఇబ్బంది పెట్టిన సంగతి మనందరికీ తెలుసు.
ఒకసారి ఆలోచించండి. వాసన ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులకు అన్యాయం చేసే వ్యక్తి కాదు. ఆర్యవైశ్యులకు అండగా ఉండేటువంటి వ్యక్తి, ఎప్పుడు ఏ సమస్య వచ్చినా నేను ఉన్నాననే వ్యక్తి. మీరు ఏం చేశారు? ఒక దామచర్ల జనార్దన్తో మీరు ఏమి చేపించగలరు, ఏమి చేయగలరు? అతని వల్ల ఏమైంది? ఏం ఒంగోలు ప్రజలారా మీరు గమనించండి, అతను ఆర్యవైశ్యులకు ఏమి న్యాయం చేయగలడు? ఇప్పుడు నేను చెప్పా, వాసన టీటీడీ రోజు 10 దర్శనాలు ఇప్పించగలడు. మీరు ఇప్పించగలరా? కొత్తగా పార్టీలోకి వచ్చిన సిద్ధ సుధీర్ గారు టీటీడీ బోర్డు మెంబర్ ఇప్పగలిగారు. అసలు మీకు దామచర్ల జాతర వల్ల ఏదైనా వైశ్యులకు న్యాయం చేయగలిగిద్దా? ఇప్పుడు కొత్తగా పోయారు, ఆవిడ 20 ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళకి ఏమి చేయలేదు, మీరు మీకేం చేస్తారని మీరు ఇంత అన్యాయంగా మాట్లాడతారు వాసన గురించి? అసలు నోరు ఎలా వస్తుంది వాసన గురించి మాట్లాడటానికి? ఆయన ఏం అన్యాయం చేశాడు? ఎవరికైనా పగోడికి కూడా హాని చేయటం చేతకైనటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు.